Thanks for watching. Please comment, like, share and subscribe our channel.
అనుగ్రహించడానికి భగవంతుడు చేసినటువంటి అనేక అవతారములలో ఈ కలియుగంలో ఈ ధర్మం అత్యంత క్షీణదశను పొందినప్పుడు జనాలందరికీ సన్మార్గాన్ని ఉపదేశించి ధార్మికమైనటువంటి చైతన్యాన్ని జాగృతం చేసి అందరికీ కూడా అనుగ్రహించడానికి భగవంతుడు స్వీకరించినటువంటి అవతారమే జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారి అవతారం. ఈ అవతారంలో శంకరాచార్యుల వారు, ఆ భగవంతుడు శంకరాచార్యుల వారి రూపంలో అవతరించి ఈ జగత్తుకి కావలసినటువంటి జ్ఞానాన్ని ప్రసాదించి అజ్ఞానాన్ని నాశనం చేసి ఈ లోకానికి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని చేసి ఉన్నారు. ఎందుకంటే ఈ జ్ఞానం అనేటటువంటిది అత్యంత శ్రేష్టమైనటువంటిది, అన్నిటికంటే కూడా జ్ఞానం అనేది చాలా శ్రేష్టమైనటువంటిది. దీని గురించి చెప్పేటప్పుడు భగవంతుడు భగవద్గీతలో నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే అని చెప్పి ఉన్నాడు. అంటే దీని అర్థం ఏమిటి అంటే జ్ఞానానికి సమానమైనటువంటిది ఈ ప్రపంచంలో మరొకటి లేదు అని అన్నాడు. అంటే ఏ జ్ఞానం? లోకంలో ఒక వ్యక్తికి కొన్ని విషయాలకు సంబంధించినటువంటి జ్ఞానం ఉంటుంది, ఇంకొక వ్యక్తికి ఈ జ్ఞానాలతో పాటు ఇంకా దీనికంటే కూడా ఇంకా పైన ఉండేటటువంటి విషయాల యొక్క జ్ఞానం కూడా ఉంటుంది. ఇంకొక వ్యక్తికి ఈ అన్ని విషయాలతో పాటు వాట్ల పై విషయాల యొక్క జ్ఞానం కూడా ఉంటుంది. ఇలా మనం లోకంలో చూస్తూ ఉంటాం. ఒక్కొక్కళ్ళకి ఉన్నటువంటి జ్ఞానం కంటే ఇంకొకరికి ఉన్నటువంటి జ్ఞానం ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి ఈ జ్ఞానాన్ని తీసుకొని మనం నిర్ణయిస్తాం, ఈయన ఒక పండితుడు, ఈయనకంటే పెద్ద పండితుడు ఇంకొకడు, ఈయనకంటే పెద్ద పండితుడు ఇంకొక ఆయన, ఆయన కంటే కూడా పెద్ద పెద్ద పండితుడు ఇంకొక వ్యక్తి. అంటే దీని అర్థం ఏమిటి? ఎవరైతే ఎక్కువ విషయాల్ని తెలుసుకున్నవారు అయి ఉంటారో వారికంటే తక్కువ విషయాల్ని తెలుసుకున్నటువంటి వాళ్ళకంటే ఈయన పెద్ద విద్వాంసుడు, పెద్ద విద్యావంతుడు అని అర్థం. ఈ విధంగా ఒక్కొక్క విషయానికంటే కూడా పైనుండేటటువంటి మరొక విషయాన్ని తెలుసుకున్నటువంటి వారిని పెద్ద విద్వాంసులు అని మనం అంటూ ఉంటాం. ఆయన కంటే ఎక్కువ చదువుకున్నవాడు ఈయన అని మనం అంటూ ఉంటాం లోకంలో. కానీ శంకర భగవత్పాదాచార్యుల వారు ఈ లోకానికి ప్రసాదించినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం ఎలాంటిది అనంటే, ఇంకా ఆ జ్ఞానం తర్వాత దానిపైన ఇంకా ఏదో తెలుసుకోవడానికి ఏమీ మిగలదు. అటువంటి జ్ఞానాన్ని శంకరాచార్యుల వారు ఈ లోకానికి ప్రసాదించారు. సామాన్యంగా ఒక విషయం యొక్క జ్ఞానాన్ని మనం పొందినప్పుడు ఇంకా దానిపైన తెలుసుకోవాల్సిన విషయాలు ఉండనే ఉంటాయి లోకంలో. లౌకికంగా మనం ఎంత తెలుసుకున్నా కూడా ఇంకా దానిపైన తెలుసుకోవాల్సిందనేది ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండనే ఉంటుంది. కానీ శంకరులు మనకు అందించినటువంటి జ్ఞానం, ఆ తత్వజ్ఞానం ఏదైతే ఉందో అది ఎలాంటిది అని అంటే, ఇంకా దాన్ని తెలుసుకున్న తర్వాత దానిపైన ఇంకా తెలుసుకోవడానికి ఏమీ మిగలదు. ఇదే చిట్ట చివరిది, అన్నిటికంటే పెద్ద జ్ఞానం ఇది. అటువంటి జ్ఞానాన్ని శంకరాచార్యులు వారు ఈ లోకానికి ఇచ్చారు. ఏమిటా జ్ఞానం అనంటే అదే అద్వైత తత్వం యొక్క జ్ఞానం. దీన్ని తెలుసుకున్న తర్వాత ఇంకా దానిపైన తెలుసుకోవడానికి ఏమీ మిగలదు అనేటటువంటి విషయాన్ని స్వయంగా ఉపనిషత్తులే మనకు చెబుతూ ఉన్నాయి. ఏమిటి అనంటే, అందుకే ఉపనిషత్తుల్లో ఒక కథ ఉన్నది. ఏమిటి అనంటే, ఒకసారి ఒక తండ్రి తన కొడుకుని వేదశాస్త్రాల్ని చదివించడం కోసం గురుకులానికి పంపించాడు. ఆ కొడుకు గురుకులానికి వెళ్ళాడు. చాలా సంవత్సరాల పాటు అక్కడ అధ్యయనం చేశాడు. అధ్యయనం అంతా చేసి పూర్తి చేసుకొని మళ్ళీ ఇంటికి వస్తూ ఉన్నాడు. గురుకులం నుంచి ఇంటికి వస్తూ ఉన్నటువంటి రోజు తండ్రి ఎదురు చూస్తున్నాడు, ఇవాళ నా కొడుకు అధ్యయనం పూర్తి చేసుకొని వస్తూ ఉన్నాడు అని చెప్పి చాలా సంతోషంగా తండ్రి ఎదురు చూస్తూ ఉన్నాడు ఆ కొడుకు రాక కోసం. ఇంతలో కొడుకు రానే వచ్చాడు. ఇంటి దగ్గరికి ఇలా నడుచుకుంటూ వస్తున్నాడు. వస్తూ ఉన్నప్పుడు తండ్రికి చాలా సంతోషం కలిగింది. నేను చక్కగా చదివించడానికి పంపిస్తే అంతా చదువు అంతా పూర్తి చేసుకుని వస్తున్నాడు, చాలా సంతోషం అని బాగా సంతోషిస్తూ ఉన్నాడు తండ్రి. అయితే ఆ కొడుకు నడుచుకుంటూ రావడంలో ఒక విశేషాన్ని తండ్రి గమనించాడు. అంటే ఒక విలక్షణమైనటువంటి వాడిలో ఒక స్వభావాన్ని తండ్రి గమనించాడు. ఎలా ఉన్నాడు? మామూలుగా అయితే వాడు ఎలా ఉండేవాడో అలా నడుచుకుంటూ రావట్లేదు. వాడు నడుచుకుంటూ రావడంలో విపరీతమైనటువంటి అహంకారం కనబడుతోంది. సామాన్యంగా లోకంలో మనం చూస్తే బాగా అహంకారం ఉన్నటువంటి వాడి ప్రవర్తన ద్వారానే మనకు తెలుస్తుంది కొన్ని కొన్నిసార్లు. వీడి నడకను చూస్తేనే తండ్రికి అర్థమైపోయింది, వీడు చదువుతో పాటు విపరీతమైన అహంకారాన్ని కూడా బాగా తలకెక్కించుకొని వచ్చాడు, నాకు అన్నీ తెలుసు అనేటటువంటి అహంకారాన్ని కూడా బాగా ఎక్కించుకొని వచ్చాడు అనే విషయం తండ్రికి అర్థమైంది. వాడి ఇంటికి రాగానే, దగ్గరికి రాగానే తండ్రి చెప్పాడు, చాలా సంతోషం రా, నువ్వు వెళ్ళావు, చదువుకున్నావు, వచ్చావు, చాలా సంతోషం. కానీ ఏమిటి ఇది నేర్చుకున్నావని, ఈ విషయాలన్నీ నేర్చుకున్నావా అని అడిగాడు. అన్నీ నేర్చేసుకున్నా అన్నాడు వాడు. అయితే ఒక్క విషయం అడుగుతాను నిన్ను, దాని గురించి చెప్పు అని అన్నాడు. ఏమిటా విషయం అన్నాడు. ఒక వస్తువు ఉంది, ఒక విషయం ఉన్నది, దాన్ని గనక తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవడానికి ఏమీ మిగలదు. అలాంటి విషయం ఒకటి ఉంది, దాన్ని నువ్వు తెలుసుకున్నావా, దాని గురించి నీకు చెప్పారా పాఠంలో అని చెప్పి అడిగాడు తండ్రి. అప్పుడు వీడన్నాడు, అసలు ఇలాంటి విషయం ఒకటి ఉందా, నాకు తెలియదే అని అంటే పోయేది. కానీ వీడేమన్నాడు కొడుకు అనంటే, నువ్వు అడుగుతున్నది బహుశా మా గురువుగారు కూడా తెలిసి ఉండకపోవచ్చు. మీరు చేస్తే నువ్వు అడుగుతున్నటువంటి విషయం, ఏ విషయాన్ని అయితే నువ్వు అడుగుతున్నావో నాకు పాఠం చెప్పినటువంటి గురువుగారికి కూడా బహుశా అది తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకు అనంటే ఒకవేళ కనుక ఆయనకు తెలిసి ఉంటే ఆయన నాకు తప్పకుండా చెప్పుండేవాడు. నేనంటే మా గురుగారికి చాలా ఇష్టం, నేను బాగా చదువుకుంటాను, బాగా తెలివైన వాడిని అని చెప్పి నేనంటే మా గురుగారికి చాలా ఇష్టం కాబట్టి అన్ని విషయాల్ని ఆయన నాకు చెప్తూ ఉండేవాడు. చాలా రహస్యమైనటువంటి విషయాలన్నింటినీ కూడా ఆయన పిలిచి నాకు చెప్తూ ఉండేవాడు. మిగతా విద్యార్థులకు చెప్పేవాడు కాదు, చెప్తాడో లేదో అది వేరే విషయం, కానీ నాకు మాత్రం అన్ని సరహస్యంగా అన్ని విషయాలు చెప్పాడు. కాబట్టి నాకు ఆ విషయం చెప్పలేదు అని అంటే బహుశా ఆయనకు కూడా తెలిసి ఉండకపోవచ్చు. ఇదేమిటి కొత్త విషయం, ఏమిటిది అని వాడు అడిగాడు. అప్పుడు తండ్రి అన్నాడు, ఆయనకు తెలుసో లేదో అది వేరే విషయం, కానీ నువ్వు అలా అనకూడదు. గురువుకు నువ్వు ఇలాంటి విషయాన్ని నేర్చుకోకుండా, నాకు తెలియదు అనేటటువంటి విషయాన్ని నువ్వు ఒప్పుకోకుండా, మా గురుగారు కూడా తెలిసి ఉండకపోవచ్చు, ఆయనకు తెలుసో లేదో అది వేరే విషయం, కానీ ఆయనకు తెలిసి ఉండకపోవచ్చు, అది ఇది అని అలా మాట్లాడకూడదు. ఇలాంటి విషయం ఒకటి ఉన్నది, దీన్ని నువ్వు తెలుసుకోవాల్సిందే, దీన్ని తెలుసుకుంటేనే అక్కడికి నువ్వు సరైనటువంటి జ్ఞానివి అనిపించుకోగలుగుతావు అని ఆ తండ్రి చెప్తాడు. ఏమిటా విషయం అనంటే అప్పుడు ఈ కొడుకు కూడా అడుగుతాడు, సరే నాకు తెలియదు కదా ఇలాంటి విషయం నేను తెలుసుకోవాల్సిందా, ఇన్ని చదివినా కూడా ఇంకా ఇదొక విషయం మిగులుందా, ఇలాంటి విషయం ఒకటి ఉందా, సరే అయితే అది ఏమిటో నువ్వే నాకు చెప్పు అని ఈ కొడుకు తండ్రిని అడుగుతాడు. అప్పుడు తండ్రి వాడికి ఉపదేశించడం మొదలు పెడతాడు. అదంతా కూడా ఉపనిషత్తులో మనకి కనబడుతుంది. అంటే మొట్టమొదట ఈ విషయాన్ని తండ్రి ఒక రకంగా ప్రతిపాదన చేసి కొడుక్కి నేర్పించాడు. అదంతా వీడు విన్నాడు. విన్న తర్వాత ఇంకా చాలా సందేహాలు ఉండిపోయినాయి మనస్సులో. మళ్ళీ అడిగాడు, సరే ఇదంతా బాగానే ఉంది కానీ ఇదేలాగా అని మళ్ళీ దాని మీద కొన్ని ప్రశ్నలు అడిగాడు. మళ్ళీ దానికి సమాధానం చెప్పాడు తండ్రి. చెప్పి మళ్ళీ అదే విషయాన్ని ఇంకోసారి చెప్పాడు. ఇదంతా విన్నాక ఇంకా కొంచెం అర్థమైంది, కానీ ఇంకా అర్థం కావాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, మనసులో రకరకాల ప్రశ్నలు వస్తున్నాయి. సరే ఇదంతా బాగానే ఉంది, ఇదేమిటి, దీన్ని మళ్ళీ ఇంకోసారి చెప్పు అని మళ్ళీ తండ్రిని అడిగాడు. అప్పుడు తండ్రి మళ్ళీ ఇంకో రకంగా వాడికి అర్థమయ్యేట్టుగా ఇంకోలా చెప్పాడు. అది విన్నాక మళ్ళీ ఇంకా కొన్ని విషయాలు అర్థమైనాయి, ఇంకా కొన్ని ప్రశ్నలు ఉండిపోయినాయి, మళ్ళీ ప్రశ్నలు అడిగాడు. ఇలా ఒక్కొక్కసారి తండ్రి వాడికి వివరించి చెప్పడం, వాడికి కొంత కొంత అర్థం కావడం, మళ్ళీ దాని మీద వచ్చినటువంటి ప్రశ్నల్ని వీడు తండ్రిని అడిగి ఇంకోసారి నాకు చెప్పండి, ఇది ఇంకా పూర్తిగా నాకు అర్థం కాలేదు, ఇంకోసారి చెప్పండి అని వీడు అడగడం, ఇలా 9 సార్లు అయింది. 9 సార్లు వీడు అడగడం, 9 సార్లు తండ్రి వాడికి మళ్ళీ రకరకాలుగా అదే విషయాన్ని ప్రతిపాదన చేసి ఉపదేశించడం. అదంతా అయిన తర్వాత అప్పుడు చివరికి వాడన్నాడు, ఇప్పుడు నాకు మొత్తం విషయం అంతా అర్థమైంది అని చివరికి ఆ కొడుకు అన్నాడు అని అది మనకి ఉపనిషత్తులో ఉండేటటువంటి విషయం. ఈ 9 సార్లు ఈ పుత్రుడు తండ్రిని అడగడం, అప్పుడు తండ్రి సమాధానం చెప్పి ఉపదేశించడం ఏమిటి అనంటే తత్వమసి అని ఉపదేశించడం. తత్వమసి అనేటటువంటి మహావాక్యం ఉన్నది. 4 మహావాక్యాలు ఉన్నాయి. ఒక్కొక్క వేదం నుంచి ఒక్కొక్క మహావాక్యాన్ని శంకరులు చూపించారు. ప్రధానమైనటువంటి మహావాక్యాలు 4 ఉన్నాయి. వాట్లల్లో సామవేదానికి సంబంధించినటువంటి మహావాక్యం తత్వమసి అనేటటువంటి వాక్యం. అంటే ఆ పరబ్రహ్మ ఏదైతే ఉందో నువ్వు ఆ పరబ్రహ్మవే, అదే నువ్వు అయ్యున్నావు, నీ యొక్క నిజమైనటువంటి స్వరూపం ఆ పరబ్రహ్మ స్వరూపం అనేటటువంటి ఆ అద్వైత తత్వాన్ని బోధించేటటువంటి వాక్యం అదే మహావాక్యము అని అంటే. కాబట్టి ఈ మహావాక్యం అక్కడే మనకి కనబడుతుంది. సామవేదం యొక్క ఆ చాందోగ్యోపనిషత్తులో అక్కడ ఈ మహావాక్యం అనేది కనబడుతుంది. ఆ తండ్రి కొడుకుకి అద్వైత తత్వాన్ని ఉపదేశించేటప్పుడు చెప్తున్నాడు, తత్వమసి అని చెప్తున్నాడు. అప్పుడు వాడికి కొంత అర్థమైంది, మళ్ళీ అడుగుతున్నాడు, భూయేవమా భగవాన్ విజ్ఞాపయతి, ఇంకోసారి చెప్పండి నాకు అని మళ్ళీ అడుగుతున్నాడు. అప్పుడు మళ్ళీ వివరించి అంతా చెప్పి ఐతదాత్మ్యమిదం సర్వం తత్సత్యం స ఆత్మ తత్వమసి అని మళ్ళీ ఉపదేశించాడు. ఈ రకంగా 9 సార్లు తండ్రిని కొడుకు అడగడం, ఆ కొడుక్కి తండ్రి ఉపదేశించడం అనేది అక్కడ మనకు కనబడుతుంది అన్నమాట. కాబట్టి మొట్టమొదట తండ్రి అడిగేటటువంటి విషయం ఏమిటి అనంటే, ఏనాశ్రుతం శృతం భవతి అమతం మతం అవిజ్ఞాతం విజ్ఞాతం. దేన్ని తెలుసుకోవడం ద్వారా సమస్తాన్ని తెలుసుకున్నట్టు అవుతుందో దాన్ని నువ్వు తెలుసుకున్నావా అని మొట్టమొదట అడుగుతాడు. లేదు నాకు తెలియదు అని చెప్పినప్పుడు ఆ తర్వాత ఆ అద్వైత తత్వాన్ని తండ్రి కొడుకుకి ఉపదేశించాడు. కాబట్టి అక్కడికి ఏమైంది అనంటే ఆ ఉపనిషత్తులు మనకి చెబుతున్న, ఇంకా అనేక ఉపనిషత్తుల్లో కూడా ఈ విషయాన్ని మనకి చెబుతున్న ఆత్మని ఖల్వరే దృష్టే శృతే మతే విజ్ఞాతే ఇదం సర్వం విదితం అని. అదేవిధంగా అక్కడ మనకి బృహదారణ్యక ఉపనిషత్తులో కూడా ఈ విషయాన్ని మనం చూడొచ్చు. అక్కడ యాజ్ఞవల్క్య మహర్షి అని ఉండేవారు. ఆయన యాజ్ఞవల్క్య మహర్షి ఏం చేశారు అనంటే, ఆయన గృహస్థుడై ఎన్నో యజ్ఞయాగాదుల్ని అనుష్ఠాదుని గృహస్థ ధర్మాలన్నింటినీ కూడా ఆయన చాలా మహిమాన్వితుడు. ఆయన గృహస్థుడిగా ఉంటూ ఎన్నో గృహస్థ ధర్మాల్ని అన్నిటినీ కూడా చక్కగా అనుష్ఠించి చివరికి ఆయన సన్యాసాన్ని తీసుకోవాలి అని అనుకున్నారు. సన్యాసాన్ని తీసుకోవాలి అని సంకల్పించి ఆయన యొక్క ఇద్దరు భార్యల్ని పిలిచారు. పిలిచి చెప్పారు ఇద్దరికీ కూడా, కాత్యాయని మైత్రేయి అని ఆయనకి ఇద్దరు భార్యలు. ఆ ఇద్దరిని పిలిచి చెప్పారు, ఇట్లా నేను సన్యాసాన్ని స్వీకరించబోతున్నాను అని చెప్పి చెప్పారు. నాకున్నటువంటి యావదాస్తిని రెండుగా విభజించి మీ ఇద్దరికీ సగం సగం పంచి ఆ తర్వాత నేను సన్యాసాశ్రమం స్వీకరించడానికి వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పారు. అప్పుడు ఆయన ఆ కాత్యాయని అనేటటువంటి ఆవిడ ఏం చేసిందంటే, సరే అలాగే కానివ్వండి అని చెప్పింది. ఆయన ఇచ్చినటువంటి ఆస్తిని స్వీకరించింది. కానీ మైత్రేయి ఆవిడ ఇంకొక భార్య మైత్రేయి ఎవరైతే ఉండిందో ఆవిడ అడిగింది, ఒక ప్రశ్న అడిగింది. ఏమిటి అని అంటే, సరే మీరు సన్యాసం స్వీకరించడానికి వెళ్తున్నామన్నారు, చాలా సంతోషం, అలాగే, కానీ ఇక్కడ నాకు ఒక ప్రశ్న ఉంది, దానికి సమాధానం చెప్పండి అని అడిగింది. ఏమిటి ఆ ప్రశ్న అనంటే, మీరేమో సన్యాస స్వీకరించడానికి వెళ్తున్నారు, సరే, కానీ వెళ్తూ వెళ్తూ ఈ ఆస్తిని మొత్తం నాకు ఇస్తామంటున్నారు. అలాగే ఈ ఆస్తిని నేను తీసుకుంటాను, కానీ ఈ ఆస్తి వల్ల నాకు అమృతత్వం లభిస్తుందా అని అడిగింది. మీరు ఇచ్చేటటువంటి ఈ ఆస్తి వల్ల నాకు మోక్షం అనేది లభిస్తుందా చెప్పండి, అదొక్కటి మాత్రం నాకు చెప్పి వెళ్ళండి అని అడుగుతుంది. అప్పుడు ఆయన అంటాడు, చాలా గొప్ప ప్రశ్న అడిగావు నువ్వు, చాలా సంతోషం, నీకున్నటువంటి ఆ తాత్విక దృష్టి ఏదైతే ఉందో దానికి నేను చాలా సంతుష్టుడిని అవుతూ ఉన్నాను. కానీ నేను మామూలుగా లోక వ్యవహారానికి తగినట్టుగా ఈ ఆస్తిని మీ ఇద్దరికి పంచి నేను వెళదాము అని చెప్పి నేను అనుకున్నాను. కానీ నువ్వు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో ఇది చాలా అర్థగర్భితమైనటువంటి ప్రశ్న, నాకు చాలా సంతోషంగా ఉంది, తప్పకుండా నీకు సమాధానం చెప్తాను అని చెప్పి ఆయన అన్నారు. అమృతత్వస్యతు నాశాస్తి విత్తేనా అని చెప్పారు. అంటే దీని అర్థం ఏమిటి? ఈ లౌకికమైనటువంటి ధనముతో అమృతత్వాన్ని అంటే మోక్షాన్ని ఎవ్వరూ కూడా పొందడం అనేది సాధ్యం కాదు అని చెప్పారు. అప్పుడు ఆవిడ అడుగుతుంది, అయితే దీనివల్ల మోక్షాన్ని పొందడం అనేది సాధ్యం కాదు అని అంటే అప్పుడు ఇది నాకెందుకు, ఇది నాకు అక్కర్లేదు, దేని ద్వారా నేను మోక్షాన్ని పొందగలుగుతానో దాన్నే నాకు ఉపదేశించండి అని అడుగుతుంది. అప్పుడు అక్కడ కూడా మళ్ళీ యాజ్ఞవల్క్య మహర్షి ఏం చేస్తారు అని అంటే, మంచి ప్రశ్న వేసావు, మంచి విషయాన్ని అడిగావు నువ్వు, చాలా సంతోషం, తప్పకుండా నీకు దాని గురించి చెప్తాను అని చెప్పి ఆ అద్వైత తత్వాన్ని ఆ సందర్భంలో ఆవిడకి, ఆ మైత్రేయికి యాజ్ఞవల్క్య మహర్షి ఉపదేశిస్తారు. అక్కడ కూడా యాజ్ఞవల్క్య మహర్షి ఇదే మాటను చెప్తారు. ఏమిటి అనంటే, ఆత్మని ఖల్వరే దృష్టే శృతే మతే విజ్ఞాతే ఇదం సర్వం విదితం. ఆ తత్వాన్ని తెలుసుకోవడం ద్వారా మోక్షాన్ని పొందగలుగుతాం. అటువంటి తత్వాన్ని తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవడానికి ఏమీ మిగలదు ఈ ప్రపంచంలో, అన్నిటినీ తెలుసుకున్నట్టే. సర్వం ఇదం సర్వం విదితం, అన్నిటినీ తెలుసుకున్నట్టే, అన్నీ కూడా విదితమైపోతాయి, విదితములు అయిపోతాయి అని అక్కడ కూడా చెప్పి ఆ ఒక తత్వాన్ని ఆ తర్వాత పలు రకాలుగా అనేక విషయాలు ఉదాహరణలు చెప్పడం ద్వారా యాజ్ఞవల్క్య మహర్షి అక్కడ ఉపదేశిస్తారు. దీన్ని కూడా మనం బృహదారణ్య ఇలా అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఇట్లా ఉపనిషత్తుల్లో విశేషంగా దీన్నే శాస్త్రములో ఏకవిజ్ఞానేన సర్వవిజ్ఞానం అని అంటారు. ఏకవిజ్ఞానేన సర్వవిజ్ఞానం అంటే ఒకదాన్ని తెలుసుకోవడం ద్వారా మొత్తాన్ని తెలుసుకోవడం అని అర్థం. ఆ ఒకటి ఏది అని అంటే తత్వం, అదే అద్వైత తత్వం. ఆ తత్వాన్ని తెలుసుకోవడం ద్వారా అన్నిటినీ తెలుసుకోవడం, ఏకవిజ్ఞానేన సర్వవిజ్ఞానం అని దీన్నే శాస్త్రంలో చెప్పారు. కాబట్టి అటువంటి ఆ తత్వం, అదేవిధంగా ఇంకా అన్ని ఉపనిషత్తుల్లోనూ, ఇంకా అథర్వణ వేదం యొక్క ఉపనిషత్తులో కస్మిన్ను భగవో విజ్ఞాతే సర్వమిదం విజ్ఞాతం భవతి ఇతి తస్మై సహోవాచ అని అక్కడ కూడా దేన్ని తెలుసుకుంటే మొత్తాన్ని తెలుసుకున్నట్టు అవుతుందో అది నాకు చెప్పండి అని శిష్యుడు అడగడం, కస్మిన్ను భగవో విజ్ఞాతే సర్వమిదం విజ్ఞాతం భవతి అని ప్రశ్నించడం, దానికి మళ్ళీ సమాధానం చెప్పడం, ఉపదేశించడం, అవన్నీ కూడా అక్కడ కూడా ఉన్నాయి.
కాబట్టి ఇదంతా ఎందుకు చెప్పొచ్చాను అని అంటే, ఆ తత్వం అనేది ఏదైతే ఉందో, ఉపనిషత్తుల్లో చెప్పబడినటువంటి ఆ అద్వైత తత్వం అనేది ఏదైతే ఉందో అది అన్నిటికంటే ఉత్కృష్టమైనటువంటిది. ఇంకా దానిపైన తెలుసుకోవడానికి ఏమీ మిగలదు, తెలుసుకోవాల్సినటువంటి అవసరము లేదు. దాన్ని తెలుసుకోవడం ద్వారా మనం కృతార్థులం అవుతాము, దాని ద్వారా అన్నిటినీ తెలుసుకున్న వాళ్ళం అవుతాం. ఇంకా తెలుసుకోవడానికి ఏమీ మిగలదు, ఏమీ అవసరం కూడా లేదు. అటువంటి తత్వం. కాబట్టి అంటే అక్కడ ఈ లోకంలో ఏమైంది, ఇందాక చెప్పినట్టుగా ఒక్కొక్క విషయాన్ని మనం తెలుసుకున్నప్పుడు, ఆ ఒక్కొక్క విషయాన్ని ఒక వ్యక్తి తెలుసుకున్నప్పుడు, దానికంటే పైన ఉన్నటువంటి విషయాన్ని ఇంకొకడు తెలుసుకున్నప్పుడు ఈయనకంటే ఆయన గొప్ప పెద్ద జ్ఞాని అవుతాడు. ఇలా వెళ్తూ ఉంటే ఎక్కడ ఇది ఆగుతుంది అని అంటే ఆ తత్వంలో ఇది ఆగుతుంది. ఎందుకంటే తత్వం పైన మళ్ళీ ఇంకోటి ఏమీ లేదు. అక్కడికి అన్నిటికంటే పెద్ద విషయం ఏమిటి అని అంటే తత్వం. అన్నిటికంటే పెద్ద జ్ఞానం ఏమిటి అని అంటే తత్వజ్ఞానం. అటువంటి తత్వజ్ఞానాన్ని, ఆ అద్వైత తత్వజ్ఞానాన్ని శంకరాచార్యుల వారు ఈ జగత్తుకి అందించారు. కాబట్టే శంకరాచార్యుల వారిని మనం విశేషంగా జగద్గురువు అని ఎందుకు కీర్తిస్తాము అనంటే, ఈ ప్రపంచంలోనే అన్నిటికంటే కూడా ఉత్కృష్టమైనటువంటి విషయం. ఈ ప్రపంచంలో ఆయా విషయాల్ని తెలుసుకున్నటువంటి గురువులు చాలామంది ఉంటారు. అంటే ఫలానా విషయం, ఎందుకంటే ఏదైనా మనం ఏ విషయం నేర్చుకోవాలన్నా అదొక తాత్వికం, తత్వానికి సంబంధించిన విషయమైనా, ధర్మానికి సంబంధించినటువంటి విషయమైనా, లౌకిక విషయాలకి, లౌకిక వ్యవహారానికి సంబంధించినటువంటి విషయమైనా కూడా పెద్దవాళ్ళ నుంచి మనం నేర్చుకోవాలి, అనుభవజ్ఞుల నుంచి మనం నేర్చుకోవాలి. అప్పుడు వాళ్ళు మనకి నేర్పించినటువంటి వాళ్ళు ఆయా విషయాల్లో మనకి గురువులు అవుతారు. ఇప్పుడు ఒక వ్యక్తి మనకి గణితం నేర్పించాడు, గణితం పాఠం చేశారు, ఆ గణితానికి ఈయన మనకి గురువు. ఇంకొక వ్యక్తి ఏదో సాహిత్యం నేర్పించాడు, సాహిత్యానికి ఈయన మనకు గురువు. ఇంకో వ్యక్తి సంగీతం నేర్పించాడు, ఆయన సంగీతానికి ఆయన మనకు గురువు. ఈ రకంగా ఒక్కొక్క విషయాన్ని తెలుసుకొని మనకు ఉపదేశించేటటువంటి వాళ్ళు ఆయా విషయాలకు సంబంధించినంతవరకు వాళ్ళు మనకి గురువులు. కానీ వీటన్నిటికంటే కూడా పైనుండేటటువంటి తత్వం, ఆ అద్వైత తత్వం ఏదైతే ఉందో దాన్ని ఉపదేశించినటువంటి వారు శంకరాచార్యుల వారు. కాబట్టి వారిని మనం జగద్గురువులు అని అంటున్నాం. ఎందుకంటే ఈ జగత్తులో దానికంటే పెద్ద విషయం అనేది ఇంకోటి లేదు. కాబట్టి అక్కడికి ఏమైందనంటే జ్ఞానులకి కూడా జ్ఞాని, జ్ఞానులందరిలోనూ కూడా ఇంకా జ్ఞాని, గురువులందరికీ కూడా గురువు అయినటువంటి వారు శంకరాచార్యుల వారు. కాబట్టి ఆ అద్వైత తత్వాన్ని విశేషంగా మనకి ఉపదేశించారు. తద్వారా ఆ మోక్ష మార్గాన్ని మనకి ఉపదేశించారు. అందే ఆ ఉపనిషత్తు మనకి చెప్తున్నట్టుగా, అంటే బృహదారణ్యక ఉపనిషత్తు మనకి చెబుతున్నట్టుగా స్వయంగా అక్కడ మైత్రేయదేవి అడుగుతుంది ఏమిటి అనంటే, నాకు ఈ లౌకికమైనటువంటి సంపత్తు ద్వారా మోక్షం అనేది లభించదు అని అంటే అప్పుడు ఇది నాకు అక్కర్లేదు, దేని ద్వారా నాకు లభిస్తుందో దాన్నే నాకు ఉపదేశించండి అని అడగడం, అప్పుడు యాజ్ఞవల్క్య మహర్షి ఈ తత్వాన్ని ఉపదేశించడం అనేది అక్కడ మనకి కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఈ అద్వైత తత్వం అనేది ఏదైతే ఉందో ఇది మనకి ఆ మోక్షాన్ని, మోక్ష మార్గాన్ని చూపించేటటువంటిది, మోక్షాన్ని ప్రసాదించేటటువంటి తత్వం ఆ అద్వైత తత్వం అనేటటువంటిది.
దీన్నే విశేషంగా శంకరులు ఉపదేశించి ఆ మోక్ష మార్గాన్ని మనకి చూపించారు. కాబట్టి శంకర భగవత్పాదాచార్యుల వారిని మనం జగద్గురువులు అని విశేషంగా కీర్తిస్తూ ఉన్నాం. అన్వర్థంగా ఈ నామంతో మనం శంకరాచార్యుల వారిని కీర్తిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి ఈ విషయం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఇవి. ఇక్కడ ఒక తమాషా జరిగింది. ఏమిటి అని అంటే, ఒకసారి ఒక ఆయన ఒక చోట ఇలాగే అద్వైతం గురించి ప్రవచనం చెప్తున్నాడు. చెబుతూ ఉంటే ఈ యాజ్ఞవల్క్య మహర్షి యొక్క విషయం గురించి చెప్పాడు. చాలామంది జనాలు వచ్చి, ఆయన పెద్ద ప్రవచనకర్త, చాలా పెద్ద ప్రవచనాలు చేస్తుంటాడు ఆయన. ఇదే విషయం గురించి చెప్పాడు. అందులో యాజ్ఞవల్క్య మహర్షి ఆయన భార్యతో సంవాదం చేయడం, ఈ సంఘటన, ఈ విషయాన్నంతా కూడా ఆయన చెప్పాడు. జనాలంతా బాగా విన్నారు. విని ప్రవచనం అంతా అయిపోయాక అందరూ కూడా జనాలు వెళ్తూ ఉన్నారు, మళ్ళీ ఇళ్ళకి వెళ్తున్నారు. అంత బయలుదేరి కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరూ ఇళ్ళకి వెళ్తున్నారు. అలా వెళ్తున్నప్పుడు ఒకళ్ళు ఇంకొకళ్ళతో మాట్లాడుకుంటున్నారు. ఇవాళ చాలా బ్రహ్మాండంగా చేశారండి ప్రవచనకారులు, ఆయన చాలా పెద్ద పండితుడు, చాలా అద్భుతంగా ప్రవచనం చేశాడు. అసలు గంట 2 గంటల పాటు అసలు మాకు ప్రపంచమే తెలియలేదు, అంత బాగా ప్రవచనం చేశారు ఆయన, చాలా బాగుంది. అదే అని మాట్లాడుకుంటూ చాలా విషయాలు చెప్పారు అని మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. అలా వెళ్తున్నప్పుడు ఒక ఆయన ఇంకొక ఆయన అడిగాడు, ఇవాళ ఆయన చాలా విషయాలు చెప్పాడు కదా, మీకు అర్థమైందా ఆయన చెప్పింది? అదేదో ఉపనిషత్తులో అదే యాజ్ఞవల్క్య మహర్షి అదేదో కథ చెప్పాడు కదా, అది మీకు అర్థమైందా అని అడిగాడు. అప్పుడు ఈయన అన్నాడు, ఓ నాకు బాగా అర్థమైంది అని చెప్పాడు. ఏమర్థమైంది అని అడిగాడు. యాజ్ఞవల్క్య మహర్షి 2 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అనే విషయం నాకు అర్థమైంది. ఆయన అంత పెద్ద మహర్షి, ఆయన 2 సార్లు పెళ్లి చేసుకున్నా అంటే ఇద్దరు భార్యలు 2 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అనే విషయం నాకు అర్థమైంది. కాబట్టి నేను కూడా అలాగే చేయాలి అని ఇప్పుడు అనుకుంటున్నా, ఇప్పుడు నిర్ణయించుకున్నాను, 2 సార్లు పెళ్ళిళ్ళు చేసుకోవాలి అని చెప్పి నేను కూడా ఆయనలాగా ఆయన మార్గంలో వెళ్ళాలి అని నేను నిర్ణయించుకున్నాను అని అన్నాడు వాడు. అది అంటే వాడికి అర్థమైనటువంటి విషయం అది. వాస్తవంగా అక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి? ఆయన ఏ తత్వాన్ని ఉపదేశించాడు, ఏ మార్గంలో వెళ్తున్నాడు, అలాగే ఆ మైత్రేయీదేవి ఎంత వివేకంతో అలా ప్రశ్న అడిగింది, తన జిజ్ఞాసని తెలియజేసింది. ఆ జిజ్ఞాసకి తగినట్టుగా యాజ్ఞవల్క్య మహర్షి ఎంత చక్కటి తత్వోపదేశాన్ని చేశారు. ఇది మన జీవితాలకే సరే. ఆ రోజు మైత్రేయీదేవికి యాజ్ఞవల్క్య మహర్షి తత్వాన్ని ఉపదేశించాడు, అది అక్కడికి అయిపోలేదు. ఆ తత్వమే ఇవాళకి కూడా మనం తరించాలన్నా కూడా అదే తత్వమే మనకు కావాలి. ఏదో వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, అక్కడికి అయిపోయింది. ఇప్పుడు భగవద్గీత కృష్ణుడు అర్జునుడు మాట్లాడుకున్నారు, అక్కడికి అయిపోయింది అని మనం వదిలేస్తే ఎలా? అలా ఒకవేళ అలా కనుక వదిలేస్తే అది వాళ్ళిద్దరు మాట్లాడుకున్నదంతే, మనకు సంబంధం లేదు అని వదిలేస్తే మనకంటే పెద్ద మూర్ఖుడు ఈ ప్రపంచంలో ఇంకోటి ఉండడు. కాబట్టి ఇక్కడ కూడా ఆ సంవాదం ఎటువంటిది, అక్కడ చెప్పబడినటువంటి తత్వం ఎలాంటిది, అదే తత్వాన్ని శంకరాచార్యుల వారు ఎలా ఈ ప్రపంచానికి ఉపదేశించారు అనేటటువంటి విషయాల్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించాలి. ఇలా ఈ విధంగా వేదముల్లో, ఉపనిషత్తుల్లో, పురాణాల్లో, అంటే ఆ వేదముల యొక్క చివరి భాగములైనటువంటి ఆ ఉపనిషత్తుల్లో, పురాణాలలో, ఇతిహాసాదుల్లో అన్నిటిల్లోనూ ఇలాంటి ఎన్నో సందర్భాలు ఉంటాయి. ప్రతి ఒక్క సందర్భంలోనూ మనకి ఒక్కొక్క పాఠం, ఒక్కొక్క విషయాన్ని పాఠం చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క సంఘటన, అక్కడ కనిపించేటటువంటి ప్రతి ఒక్క కథ, ప్రతి ఒక్క ఉపాఖ్యానం ద్వారా మనకు ఒక సందేశం అనేది లభిస్తూ ఉంటుంది. ఆ సందేశాన్ని ఎవరైతే అంటే దేన్ని మనం అక్కడ చూడాలి అనేదాన్ని మనం సరిగ్గా గమనించి ఏం సందేశాన్ని ఇస్తున్నారు ఈ కథ ద్వారా అనేదాన్ని మనం చక్కగా తెలుసుకున్నప్పుడు మనం వివేకవంతులం అవ్వగలుగుతాం. తద్వారా మనం తరించడానికి సాధ్యం అవుతుంది. కాబట్టి అక్కడికి ఇంత గొప్ప తత్వాన్ని శంకరాచార్యుల వారు ఈ జగత్తుకు ఉపదేశించారు. దేన్ని తెలుసుకున్న తర్వాత ఇంకా తెలుసుకోవడానికి వేరే విషయాలే ఉండవో, మిగలవో, ఇంకా తెలుసుకోవాల్సినటువంటి మనకు ఉండదు. అటువంటి తత్వాన్ని ఈ జగత్తుకు శంకరుడు ఉపదేశించారు. కాబట్టి ఆ శంకరాచార్యుల వారిని మనం జగద్గురువులు అని విశేషంగా కీర్తిస్తూ ఉంటాం.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.